హాయ్ అందరికీ, welcome back to Diamond Sujatha's Telugu channel. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నది శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఊరేగింపు. విచిత్ర వేషధారణతో రకరకాల గెటప్లతో గణపతి స్వామివారి ఊరేగింపు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఊరేగింపు కార్యక్రమం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఉండ్రాజవరం మండలము తూర్పుగోదావరి జిల్లా వేలివెన్ను గ్రామంలో జరుగుతుంది. 1959లో శ్రీ లక్ష్మీ గణపతి వారి విగ్రహాన్ని అట్లానే టెంపుల్ ని స్థాపించి ఉన్నారు. చూసారు కదా, రకరకాల డాన్సులు, అట్లానే ఫేమస్ అయిన మ్యూజిక్ బ్యాండ్స్, ఇంకా రకరకాల విన్యాసాలు కూడా ఉన్నాయి. నేను కొన్ని షూట్ చేయలేకపోయాను. ఇంకా రథానికి వస్తే ఈ 2025 వార్షికోత్సవం సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారిని ఊరేగించడానికి రథాన్ని ఈ థీమ్లో రెడీ చేశారు. ఫ్రంట్ గోమాతలు అంటే దేవతామూర్తుల్లాగా పెట్టి కలశాన్ని కూడా ఏర్పాటు చేసి ఇట్లా గోమాతల్ని గుర్రాల మాదిరిగా ఫ్రంట్ పెట్టారు కలశాన్ని. అట్లానే వెనకాల గుర్రం మీద దేవతామూర్తి కూర్చున్నట్టు పెట్టారు. బాగుంది కదా. పచ్చిపూల అలంకరణతో రకరకాల పువ్వులతో బాగా డెకరేట్ చేశారు. బాగుంది. ఇది మా ఇంటి దగ్గరలోకి వచ్చినప్పుడు నేను షూట్ చేశాను. లక్ష్మీ గణపతి స్వామివారు. ఓం లక్ష్మీ గణపతియే నమః. ఈ లక్ష్మీ గణపతి స్వామివారు 1959లో స్థాపించి ఉన్నారని విన్నాను. అంటే గత 66 ఏళ్లుగా ఈ స్వామివారి వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు ఈ ఊరి ప్రజలు. చూసారా, వెనకాల కూడా కార్నర్ సైడ్ లో 4 సైడ్స్ గుర్రాలతో డెకరేట్ చేశారు. బ్యాక్ సైడ్ ఇట్లా కావిడి పట్టుకొని తల్లిదండ్రుల్ని మోస్తున్నట్టు పెట్టారు. బాగుంది కదా ఈ థీము. ఇది 2025 వార్షికోత్సవం సందర్భంగా డెకరేట్ చేసిన థీమ్. ఈ ఊరు వేలివెన్ను గ్రామము మా పూర్వీకులు అంటే అమ్మమ్మ, తాత, తాతగారు, నానమ్మ పూర్వీకులు, అట్లానే మా పేరెంట్స్, అట్లా నేను ప్రస్తుతం నివసించే ఊరు. ఈ ఊరికి ఈ విధమైన ఘన చరిత్ర ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. బ్యాక్ సైడ్ చూసారా, ఒక మంకీ హ్యాంగ్ అయితూ కనబడుతుంది. అటు ఇటు పేరెంట్స్ని మోస్తూ శ్రవణ కుమారుడు. ఇవన్నీ మన పురాణాల్లో ఉన్న, అంటే మనం పుట్టక ముందు ఎన్నో తరాల ముందు ఉన్న హిస్టరీకి సంబంధించిన వ్యక్తుల కథలు. బాగుంది కదా థీము. ఇంకా ఇప్పుడు నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంలో కూడా బయట ఇంకా ఊరేగింపు జరుగుతూనే ఉంది నైట్ టైము. నేను మార్నింగ్ మా వీధిలో వెళ్తుంటే వీడియో తీసి ఇప్పుడు ఎడిటింగ్ చేసి రికార్డ్ చేసి పెడుతున్నాను. బాగుంది కదా, దూరం నుంచి చాలా ఘనంగా నిర్వహించారు. ఈ ఊరు నా పూర్వీకుల ఊరు అవ్వడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. బాగుంది బ్యాక్ సైడ్. రకరకాల పువ్వులతో డెకరేట్ చేశారు. ఈ పువ్వులన్నీ దగ్గరలో ఉన్న ధవళేశ్వరం, కడియం, కడియపులంక అక్కడి నుంచి తెప్పిస్తారు ఫ్రెష్గా. ఈ డెకరేషన్ కని చెప్పి 1 వీక్ నుంచి ప్లాన్ చేస్తూ డెకరేట్ చేస్తున్నారు. ఈ రథాన్ని చేశారు. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారనే చెప్పుకోవాలి. ఇలా ఈ వార్షికోత్సవం ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకోవాలని ఆశిస్తూ మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తాను. Thank you for watching.